Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. అదేంటో చూద్దామా మరి. ఇప్పుడైతే నేను బీరకాయతో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. అదైతే వైట్ రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా మీరు ట్రై చేశారా? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని మనము ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మనమైతే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇది చాలా మంచి రెసిపీ అండి. దీన్ని బీరకాయతో బీరకాయ దాల్చా అంటాం మేమైతే. చాలా బాగుంటుంది రైస్లోకి అయితే. ఇది బగారా రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వన్ స్పూన్ వరకు వేసుకున్నాను. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే నేను ఒక టమాటో వేసాను. టమాటో కొంచెం పసుపు, కొంచెం మిరపపొడి, కొంచెము ధనియాల పొడి వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత టమాటో కొంచెం మగ్గనిద్దాము. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేయడం వలన టమాటో కొంచెం బాగా మగ్గుతుంది. ఆ తర్వాత నేను సొరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ముందుగా
ఒక చిన్న గ్లాస్లో సగం వరకు అయితే నేను శనగపప్పును ఉడకపెట్టేసి పెట్టేశాను. ఇప్పుడైతే దీంట్లో కొంచెం ఉప్పు వేసి ఇదైతే ఈ మిశ్రమం కుక్ చేయడానికి నేను వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసుకొని కవర్ చేసుకోండి. ఇప్పుడైతే నేను కొంచెం చింతపండుని నానబెట్టేసాను ముందుగానే. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత మనము ఈ శనగపప్పుని పప్పు గుత్తితో కొంచెం మెత్తగా చేసుకోండి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమము దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు దీన్ని బాగా కలిపేసుకొని కొంచెము మగ్గనివ్వండి. ముందుగా అయితే మనము దీన్ని సొరకాయని మగ్గనిచ్చాము, అయినా కూడా దీంట్లో కలిపేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం జీలకర్ర వేస్తున్నాను, టేస్ట్ ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు చూడండి, ఇలా వాటర్ పొంగేంత వరకు పెట్టుకొని చింతపండు రసం నేను చూపించాను కదా, దీంట్లో పిండేసుకున్నాను. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత కూడా ఒక రెండు నిమిషాల వరకు ఇలా కలిపేసుకొని కొంచెము ఉడకనిద్దాము. అంతే అండి. ఇలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే ఇలా మనము దాల్చా చేసుకోవచ్చు. సొరకాయ దాల్చా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.